Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయేటటువంటి టాపిక్ ఏంటండి అంటే పంచవర్ష ప్రణాళికలకు సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో 5 year plans అనేవి మనకి ఓకే పార్ట్ ఆఫ్ ఎకానమీలో చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. 1950 నుంచి 2015 అంటే నీతి ఆయోగ్ ఎస్టాబ్లిష్మెంట్ వరకు కూడా మనకి Planning Commission కి సంబంధించి డెఫినెట్గా క్వశ్చన్స్ వస్తాయండి. డైరెక్ట్గా Planning Commission మీద రాకపోయినప్పటికీ కూడాను ఇండైరెక్ట్గా ప్లాన్స్లో భాగంగా ఉన్నటువంటి కమిటీస్ అవ్వచ్చు, లేదంటే ఆర్గనైజేషన్స్ ఎస్టాబ్లిష్మెంట్ అవ్వచ్చు, లేదా స్కీమ్స్ అవ్వచ్చు, డెఫినెట్గా మనకి ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ ఇస్తారనమాట. మరి ప్రతిరోజు కూడా మనం మన యూట్యూబ్ ఛానల్లో హిస్టరీ రిలేటెడ్ కానీ, పాలిటీ రిలేటెడ్ కానీ, ఎకానమీ రిలేటెడ్ కానీ, లేదా Current affairs MCQs related మనం చేసుకుంటున్నాం సైన్స్ అండ్ టెక్నాలజీ పాటుగాను. అయితే మీకు కంప్లీట్ థియరిటికల్ క్లాసెస్ కావాలని అనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్లో మీకు Balu IQ app అనేది అవైలబుల్ ఉంటుంది. మన యూట్యూబ్ ఛానల్ నేము మన యాప్ నేమ్ ఒకటే అనమాట. అలాగే కింద డిస్క్రిప్షన్ లింక్ ఉంటుందండి, ఆ లింక్ ద్వారా కూడా మీరు మన యాప్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో మనకి ఓకే డెస్క్టాప్ వెర్షన్ ఉంది, ఆండ్రాయిడ్ వెర్షన్ ఉంది, ఐఫోన్ వెర్షన్ కూడా ఉందన్నమాట. సో కాబట్టి యాప్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మీరు నాకు అందులో మెసేజ్ చేస్తే నేను మీకు డెస్క్టాప్ లింక్ అనేది నేను షేర్ చేయడం జరుగుతుంది. లేదంటే కింద మీరు డిస్క్రిప్షన్ మన కామెంట్ బాక్స్లో అడిగినా సరే నేను మీకు షేర్ చేస్తాను. చాలా రీజనబుల్ ప్రైసెస్లో మీకు మంచి కోర్సెస్ అనేది మీకు అందుబాటులో ఉన్నాయి. మీరు ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నా, సెంట్రల్ ఎగ్జామ్స్ రాస్తున్నా, స్టేట్ ఎగ్జామ్స్ రాస్తున్నా డెఫినెట్గా మీకు ఉపయోగపడే విధంగా మంచి కంటెంట్ హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీతో పాటు మంచి టెస్ట్ సిరీస్లు కూడా మీకు అందుబాటులో ఉన్నాయన్నమాట. ఓకే, మరి ఫస్ట్ క్వశ్చన్ చూసినట్లయితే భారతదేశానికి ప్రణాళికా సంఘాన్ని డిమాండ్ చేసినటువంటి తొలి వ్యక్తి ఎవరు? సో ఆప్షన్స్ చెప్పిన తర్వాత నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. Options Mokshagundam Visvesvaraya, Jawaharlal Nehru, Dadabhai Naoroji, Mahatma Gandhi అంటే నన్ ఆఫ్ the above అండి. సో వాస్తవానికి తీసుకుంటే ఈ ఆప్షన్స్ ఏవి కరెక్ట్ కాదు. ఎందుకంటే first person to demand planning commission for the country ఎవరంటే Suhash Chandrabose అండి. ఆయన 1938లో ఓకే హరిపుర అనేటటువంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ మీటింగ్ అనమాట చైర్మన్గా ఉన్నప్పుడు, అంటే Subhash Chandrabose became the president of INC 1938. Okay, ఆ మీటింగ్లో ఓకే భారతదేశానికి ఒక ప్రణాళిక సంఘం కావాలని డిమాండ్ చేయడం జరిగిందనమాట. అట్ the same time ఏంటంటే అదే మీటింగ్లో ఒక కమిటీని కూడా అపాయింట్ చేశారండి, నేషనల్ కమిటీ ఆన్ ప్లానింగ్ అనమాట. అంటే జాతీయ ప్రణాళిక కమిటీని ఏర్పాటు చేసి దానికి జవహర్లాల్ నెహ్రూ గారు అనమాట చైర్మన్గా అపాయింట్ చేయడం జరిగిందనమాట. అయితే ఆ కమిటీ ఇచ్చినటువంటి రికమెండేషన్స్ అనేవి ఇంప్లిమెంటేషన్లోకి రాలేదు due to the second world war existence in 1939. 1939 నుంచి 1945 దాకా మనకి రెండో ప్రపంచ యుద్ధం జరిగిన కారణంగా ఓకే మనకి ప్రణాళిక సంఘం అనేది ఇంప్లిమెంటేషన్ జరగలేదండి. కానీ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత 1950లో మనకి ప్రణాళిక సంఘం ఫామ్ అయింది. సో ఒకటే గుర్తుంచుకోండి, ఇక్కడ 3 years మీరు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి 1950, రెండోది 1951, 1952. ఎందుకు ఈ 3 సంవత్సరాలు గుర్తుపెట్టుకోవాలంటే 1950 March 15th establishment of the planning commission అండి. చూడండి మార్చ్ 15th ఇది. మరి 1951 ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే 1951 ఏప్రిల్ 1 మనకి ఓకే మొదటి ప్రణాళిక ప్రారంభమైందండి. మరి 1952 ఎందుకు గుర్తుపెట్టుకోవాలంటే ఓకే, 1952లో మనకి నేషనల్ డెవలప్మెంట్ కౌన్సిల్ అనేది ఏర్పాటైందనమాట. అంటే జాతీయ అభివృద్ధి మండలి అనేది ఎస్టాబ్లిష్ అయిందండి. So 50, 51, 52 these 3 years are very very important అనమాట ఇనీషియల్గా చదివేటప్పుడు మీరు. మరి అలాగే నెక్స్ట్ తీసుకుంటే మరి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఎందుకు ఆప్షన్లో ఇచ్చామంటే మనం భారతదేశంలో 1934లో ఓకే మనకి ప్లానెడ్ ఎకానమీ ఫర్ ఇండియా అనేటటువంటి గ్రంథాన్ని మనకి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు రాయడం జరిగిందనమాట. 1934లో రాశారు యాక్చువల్లీ. అందులో ప్రణాళిక సంఘం అనేది భారతదేశానికి ఎంత ఇంపార్టెంట్ అనేది మనకు అందులో చెప్పడం జరిగిందండి. ఓకేనండి. అండ్ నెక్స్ట్ తీసుకుంటే ఓకే, నిరంతర ప్రణాళికలను అమలు చేసినటువంటి తొలి దేశం ఇది. ఫస్ట్ కంట్రీ టు ఇంప్లిమెంట్ మనకేంటంటే రోలింగ్ ప్లాన్స్ అండి. అసలు ఇంతకీ ఏంటి రోలింగ్ ప్లాన్స్ అంటే వాస్తవానికి తీసుకుంటే మనకి ఓకే సాధారణంగా తీసుకుంటే మనకి ఇంపరేటివ్ అండ్ ఇండికేటివ్ అని రెండు ప్లాన్స్ ఉంటాయండి. ఇంపరేటివ్ ప్లానింగ్ అంటే అర్థం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం చేతిలో ఎక్కువగా అధికారాలు ఉంటాయి, ప్రభుత్వమే మనకి ఆధిపత్యాన్ని వహించి రన్ చేసేవన్నీ ఇంపరేటివ్ ప్లాన్స్. అది 1 నుంచి 7 వరకు, ఫస్ట్ ప్లాన్ నుంచి 7th plan వరకు ఆల్మోస్ట్ మన ఇంపరేటివ్ ప్లాన్స్ అనేది రన్ చేయడం జరిగింది. ఆ తర్వాత సూచనాత్మక ప్రణాళికలు వచ్చాయండి, ఇండికేటివ్ ప్లాన్స్. మరి ఇంపరేటివ్ ప్లాన్స్ మధ్యలో 1978 నుంచి 80 వరకు మనకి ఇండియాలో నిరంతర ప్రణాళికలు వచ్చాయి. ఏంటి అవి చూద్దామా? ఫస్ట్ ఆన్సర్ చెప్తాను చూడండి. So options Bharat, China, Netherlands, Japan and Russia అండి. ఆన్సర్ వచ్చేసి నెదర్లాండ్స్ అనమాట. ఏంటి నిరంతర ప్రణాళికలు అంటే సాధారణంగా మనం ఏదైనా సరే ఒక ప్రణాళికని లాంగ్ టర్మ్ వేసుకున్నాం అనుకోండి, అది వర్కౌట్ అవ్వచ్చు, వర్కౌట్ కాకపోవచ్చు. ఓకే, అలా కాకుండా షార్ట్ టర్మ్ ప్లాన్స్ వేసుకున్నాం అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనం పలానా చాప్టర్ కంప్లీట్ చేయాలని చెప్పేసి టార్గెట్ పెట్టుకున్నాం అనుకోండి, ఒకవేళ అది ఫినిష్ చేయకపోతే మీరు రిగ్రెట్ అయ్యే అవకాశం ఉంటుంది, లేదంటే మీ తలక ప్రణాళికలు మార్చుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా నేను నెల రోజుల్లో ఈ 4 చాప్టర్లు చదవాలంటే ఆ నెల రోజుల్లో మీరు కంప్లీట్ చేయలేకపోవచ్చు. సో మీకు 1 మంత్ వేస్ట్ అయిపోతుంది. అక్కడ ఒక రోజు వేస్ట్ అయితేనే బాధ అనిపిస్తుంది, బట్ అలాంటిది 1 మంత్ వేస్ట్ అయితే ఎలా అనిపిస్తుంది? సో సేమ్ లైక్ that ఏంటండి అంటే ఓకే, ఇక్కడ కూడా 5 ఏళ్ళకి ప్రణాళిక అనేది వేసుకోకుండా సంవత్సరం సంవత్సరానికి ప్రణాళికలు అనేది చేంజ్ చేసుకున్నారు, టార్గెట్స్ చేంజ్ చేసుకుందాం ఉద్దేశంతో మనకి ఈ ప్రణాళికలను ప్రవేశపెట్టారు. నిరంతరం ఓకే వాటి యొక్క టార్గెట్స్ అనేవి చేంజ్ చేసుకుంటూ ఉంటారు అనమాట, అంటే అప్డేట్ అవుతూ ఉంటారు ఎప్పటికప్పటికి. ఈ కాన్సెప్ట్ ఎవరు ఇచ్చారంటే మనకి ఏషియన్ డ్రామా అనే పుస్తకంలో, ఓకేనండి, ఏషియన్ డ్రామా అనే పుస్తకంలో గునార్ మిర్నాల్డ్ అనేటటువంటి ఒక ఎకనామిస్ట్ అనమాట ఇవ్వడం జరిగిందండి. ఈయన స్వీడన్కి చెందినటువంటి ఎకనామిస్ట్ అనమాట. మరి భారతదేశంలో లక్డావాలా అనేటటువంటి ఓకే ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ అనమాట. అలాగే నిరంతర ప్రణాళికల టైంలో డిప్యూటీ చైర్మన్గా చేశారు Planning Commission కి. ఈయన ఇచ్చిన అడ్వైజర్స్ మేరకు భారతదేశంలో 1978 నుంచి 1980 వరకు కూడా మనకి ఈ నిరంతర ప్రణాళిక లేదా రోలింగ్ ప్లాన్స్ అనే కాన్సెప్ట్ అనేది ఇంట్రడ్యూస్ చేశారండి. చాలా చాలా ఇంపార్టెంట్. రోలింగ్ ప్లాన్స్ కాలంలోనే మనకి ఓకే 1979లో ఓకే ట్రైసమ్ అనేది తీసుకొచ్చారండి. ట్రైసమ్ అంటే అర్థం ఏంటంటే ట్రైనింగ్ ఆఫ్ రూరల్ యూత్ను సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనే కాన్సెప్ట్ అనేది మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అలాగే ఈ రోలింగ్ ప్లాన్స్ని సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేసిన కంట్రీ ఏదని అడిగితే మనకి జపాన్ అనమాట. ఓకేనండి, జపాన్ అనేది సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేయడం జరిగిందండి. మరి నెక్స్ట్ చూద్దామండి, నెక్స్ట్ క్వశ్చన్.
What was the prime target of 8th 5 year plan in India? ఓకేనండి. సో 8th 5 year plan ఏదైతే మనకి 8వ పంచవర్ష ప్రణాళికలు ఉందో దాని యొక్క ప్రధాన టార్గెట్ ఏంటని అడుగుతున్నారు ఇక్కడ. డెవలప్మెంట్ ఆఫ్ the ఇండస్ట్రీసా, డెవలప్మెంట్ ఆఫ్ అగ్రికల్చరా, డెవలప్మెంట్ ఆఫ్ ఇన్ఫ్రాస్ట్రక్చరా, డెవలప్మెంట్ ఆఫ్ పోర్ట్సా, లేదా డెవలప్మెంట్ ఆఫ్ హెచ్ఆర్డియా? సో ఆన్సర్ వచ్చేసి ఈ అండి. ఓకే, డెవలప్మెంట్ ఆఫ్ హెచ్ఆర్డి అనమాట. హెచ్ఆర్డి అంటే అర్థం ఏంటంటే హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్. ఓకేనండి, మానవ అభివృద్ధి. ఎందుకంటే మనం చాలా రకాలుగా అభివృద్ధి అనేది చేయొచ్చు అనమాట. అంటే మనం రోడ్లు వేయటం కానీ, లేదంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని బిల్డ్ చేయటం కానీ చాలా రకాలుగా చేయొచ్చు. అట్ the same time ఏంటంటే హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్, ఎడ్యుకేషన్ మీద, హెల్త్ మీద, లేదంటే టెక్నికల్ ఎడ్యుకేషన్ని ఇంట్రడ్యూస్ చేయడం కానీ ఇవన్నీ చేస్తే ఏంటంటే హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ అనేది జరుగుతుందన్నమాట. సో కాబట్టి అలా హ్యూమన్ రిసోర్సెస్ డెవలప్మెంట్ అనేది మనకి 8వ ప్రణాళికలో పివి నరసింహారావు గారి ప్రభుత్వం మనకి ఇచ్చిందండి. సో పివి నరసింహారావు గారి ప్రభుత్వం 1992 నుంచి 1997 వరకు కూడా 8వ పంచవర్ష ప్రణాళికను రన్ చేయడం జరిగింది. అలాగే 1999లోనే పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి అయినప్పుడు ఎల్పిజి సంస్కరణలు కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. ఎల్పిజి అంటే liberalisation, privatisation and globalisation. So గుర్తుపెట్టుకోండి, మానవ అభివృద్ధికి లేదా మానవ వనరుల అభివృద్ధికి ఓకే ఇంపార్టెన్స్ ఇచ్చినటువంటి పంచవర్ష ప్రణాళిక ఏది అని అడిగితే మనకి ఓకే 8th 5 year plan అండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. బీఓటీని అధిగమించినటువంటి తొలి ప్రణాళిక ఏది? Which of the following ఓకేనండి plan okay overcome the okay BOT. BOT అంటే అర్థం ఏంటంటే బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్ అండి. ఓకే, బీఓటీలో లోటు అనమాట. బీఓటీని అధిగమించడం కాదు, బీఓటీలో లోటు. ఓకే, ఒకసారి చూద్దాం. నేను ఆన్సర్ చెప్పిన తర్వాత నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. 2, 4, 5, 6, 8 అండి. ఆన్సర్ వచ్చేసి 4th 5 year plan అండి. ఇంతకీ బీఓటీ అంటే ఏంటో చూద్దాం ఒకసారి. బీఓటీ అంటే అర్థం ఏంటంటే బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్ అని అర్థం. యాక్చువల్లీ మనకి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ అనేవి జరిగేటప్పుడు, ఎక్స్పోర్ట్స్ అంటే ఎగుమతులు, వేరే దేశానికి మన దేశంలో ఉన్నటువంటి గూడ్స్ కానీ సర్వీసెస్ కానీ వేరే దేశానికి పంపిస్తే వాటిని ఎక్స్పోర్ట్స్ అని, వేరే దేశం నుంచి మనం దిగుమతి చేసుకుంటే వాటిని ఇంపోర్ట్స్ అని అంటారు యాక్చువల్లీ కదా, మనందరికీ తెలిసిన విషయమే. మరి ఎగుమతులు రెండు రకాలని చెప్పాము, ఏంటి? Goods, services. Okay, goods అంటే టచబుల్, నేను టచ్ చేస్తున్నాను ఈ పని, సో ఇది ఒక గూడ్. లోపల ఉన్న సాఫ్ట్వేర్ అనేది ఏంటంటే అది not touchable కాబట్టి అదొక సర్వీస్ అనమాట. సో గూడ్స్కి సర్వీసెస్కి డిఫరెన్స్ ఏంటంటే టచబుల్ అనేవి గూడ్స్, నాన్ టచబుల్ అనేవి మనకి సర్వీసెస్ అనమాట. అయితే ఈ గూడ్స్లో ఏదైతే అంటే ఓన్లీ మనం టచబుల్ ఏదైతే గూడ్స్లో ఏదైతే ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ జరుగుతాయో ఆ బ్యాలెన్స్ని బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్ అంటారండి. అంటే గూడ్స్ ఎగుమతులకి దిగుమతులకి ఉన్న డిఫరెన్సే బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్. అదే సర్వీసెస్కి ఓకే ఉన్నటువంటి ఎగుమతి దిగుమతి డిఫరెన్సే బ్యాలెన్స్ ఆఫ్ సర్వీసెస్. ఈ రెండు కలిపితే అంటే బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్లో ఎంత వచ్చింది, బ్యాలెన్స్ ఆఫ్ సర్వీసెస్లో ఎంత వచ్చింది చూసుకొని రెండింటికి కలిపి మళ్ళీ అకౌంట్ కనుక చెక్ చేస్తే దాన్ని బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్ అంటారు. అంటే సర్ప్లస్ ఉందా లేదా మనకి నెగిటివ్ ఉందా అనేది తెలుస్తుంది అనమాట యాక్చువల్లీ. ఓకే, కాబట్టి ఇక్కడ చాలా వరకు లోటే ఉండేది, ఎప్పుడు కూడా డెఫిసిట్ ఉండేది అనమాట యాక్చువల్లీ, ఫస్ట్ కానీ సెకండ్ కానీ థర్డ్ కానీ. కానీ ఫోర్త్ 5 ఇయర్ ప్లాన్ వచ్చినప్పటికి ఏంటంటే ఏదైతే గూడ్స్ ఎక్స్పోర్ట్స్లో అనమాట, ఓకే, ఆ లోటును మనం అధిగమించడం జరిగింది. దానికి గల ప్రధానమైన కారణం ఏంటంటే మనం 1966 నుండి 69 వరకు వార్షిక ప్రణాళికలు ఇంప్లిమెంట్ చేశారండి. వీటిని పిగ్మీ ప్లాన్స్ అంటారు యాక్చువల్లీ. ఈ పిగ్మీ ప్లాన్స్లో భాగంగా కరెన్సీ డివాల్యుయేషన్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారు. యాక్చువల్లీ ఫస్ట్ కరెన్సీ డివాల్యుయేషన్ 1949లో జరిగింది. తర్వాత 1966లో ఇందిరాగాంధీ గారు అనమాట కరెన్సీ డివాల్యుయేషన్ చేశారు. ఏంటి కరెన్సీ డివాల్యుయేషన్ అంటే మన రూపాయి వాల్యూ అనేది ఇంటర్నేషనల్ మార్కెట్లో తగ్గడం అనమాట. సో మన రూపాయి వాల్యూ ఒక 10% తగ్గితే డాలర్ వాల్యూ 10% పెరుగుతుంది, 20% తగ్గిస్తే 20% డాలర్ వాల్యూ పెరుగుతుంది. ఎప్పుడైతే ఆర్టిఫిషియల్గా ఒక దేశం యొక్క కరెన్సీ విలువను తగ్గించుకుందో ఆటోమేటిక్గా డాలర్ విలువ పెరుగుతుంది. కాబట్టి ఆ దేశంలో ఉన్నటువంటి ఏవైతే ప్రోడక్ట్స్ ఉంటాయో ఆటోమేటిక్గా తగ్గుతాయి when comparatively dollar. ఎందుకంటే మొత్తం ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ అన్నీ కూడా మనకి ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్లోనే జరుగుతాయి. ఆ ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ ఏంటంటే డాలర్స్. మీరు ఇప్పుడు గూగుల్లో కూడా చెక్ చేస్తే present foreign exchange reserves in India అని కొడితే మీకు డాలర్లోనే చూపిస్తుంది, ఎందుకంటే డాలర్లోనే అవుతుంది మనకి ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్. సో అలా మనం మన కరెన్సీ వాల్యూ మనం తగ్గించుకుంటే ఏమవుతుందంటే దేశంలో ఉన్నటువంటి సరుకులన్నీ కూడా తక్కువ రేటుకి వెళ్ళిపోతాయి డాలర్లకి. డాలర్ వాల్యూ పెరిగితే ఏమవుతుంది, మన రూపాయి వాల్యూ తగ్గుతుంది కాబట్టి రేట్లు తగ్గుతాయి ఆటోమేటిక్గా. సో అప్పుడు ఏమవుతుంది, ఎక్స్పోర్ట్స్ అనేవి పెరిగే అవకాశం ఉంటుంది. అట్ the same time ఏంటంటే దిగుమతులు కాస్ట్ అవుతాయి, మనం తెచ్చుకోవాల్సినవి ఎక్కువ కాస్ట్ అవుతాయి అనమాట. సో కాబట్టి ఇక్కడ ఏంటంటే మనకి చైనాతో యుద్ధం కానీ లేదంటే పాకిస్తాన్తో యుద్ధం వచ్చినప్పుడు ఓకే 1962 కానీ 1965 కానీ ఆ టైంలో పెద్దగా మన దేశం నుంచి ఎక్స్పోర్ట్స్ జరగలేదనమాట. సో కరెన్సీ డివాల్యుయేషన్ ఎప్పుడైతే చేశారో ఆ ఫారెన్ ఎక్స్చేంజ్ రిజర్వ్స్ యొక్క లోటును కూడా భర్తీ చేయడం కోసం ఓకే కరెన్సీ డివాల్యుయేషన్ చేయడం జరిగింది అప్పట్లోనే. సో మొత్తానికి చాలా కారణాలు, అది ఒకటే కాదు, అదొక వన్ ఆఫ్ the reasons అనమాట. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏ దేశమైనా కరెన్సీ డివాల్యుయేషన్ చేస్తే అది కూడా ఇంటర్నేషనల్ ఓకే స్టాండర్డ్స్ని బేస్ చేసుకొని చేయాలి, ఎప్పుడు పెడితే అప్పుడు కాదనమాట, కొన్ని కారణాలు చూపించి చేయాలన్నమాట యాక్చువల్లీ. సో అలా 1966లో మనకు చేశారండి. అప్పుడు ఆటోమేటిక్గా ఎక్స్పోర్ట్స్ అనేవి పెరిగాయి, గూడ్స్ ఎక్స్పోర్ట్స్. ఆటోమేటిక్గా ఏమైందంటే బ్యాలెన్స్ ఆఫ్ ట్రేడ్లో ఓకే మనకి గ్రోత్ అనేది కనిపించింది అనమాట. చాలా చాలా ఇంపార్టెంట్ ఓకే ఫోర్త్ ప్లాన్ అనమాట. నెక్స్ట్ చూడండి అమ్మా, హిందూ గ్రోత్ రేట్ని అధిగమించిన ప్రణాళిక, ఇది కూడా చాలా important. Okay, Hindu growth rate అనే పదాన్ని ఇచ్చింది ఎవరంటే ప్రొఫెసర్ రాజ్ కృష్ణ అనే ఒక ఎకనామిస్ట్ ఇవ్వడం జరిగిందనమాట. ఎప్పుడు కూడా భారతదేశం యొక్క గ్రోత్ రేట్ అనేది చాలా తక్కువగా ఉంటున్నది, ఎందుకంటే ప్రైమరీ సెక్టర్ మీద ఎక్కువ డిపెండ్ అవుతుంది, సెకండరీ సెక్టర్కి టెరిషరీ సెక్టర్కి కూడా వెళ్ళాలి మిగతా దేశాల్లాగా, కంఫర్టబుల్ జోన్లో ఉండకూడదని చెప్తూ ఆయన చాలాసార్లు చెప్పారనమాట. అయితే అవన్నీ అధిగమించి హిందూ గ్రోత్ రేట్కి ఆయన ఇచ్చినటువంటి ఏదైతే డెఫినేషన్ ఉందో, లేదంటే ఆయన ఇచ్చినటువంటి ఏదైతే మనకి న్యూమరిక్ నెంబర్ ఉందో, ఆ పర్సంటేజ్ ఉందో దాన్ని అధిగమించినటువంటి ఫస్ట్ ప్లాన్ అనమాట. చూడండి చెప్తాను నేను మీకు. Second, seventh, fifth, sixth, eighth అండి, ఆరవ పంచవర్ష ప్రణాళిక అండి. So sixth 5 year plan implemented between 1980 to 85 అండి. 80 to 80 కాదు, 80 నుంచి 85 వరకు అనమాట. ఇందిరాగాంధీ గారు ఇంప్లిమెంట్ చేశారు ఇది యాక్చువల్లీ. సో ఈ ప్రణాళికలో భాగంగానే మనకి డ్వాక్రా స్టార్ట్ అయింది. డ్వాక్రా అంటే ఏంటమ్మా? Development of women and children in rural areas. అలాగే నాబార్డ్ వచ్చింది according to the Sivaraman committee recommendations అండి. నేషనల్ ఓకేనండి bank for agriculture and rural development. అలాగే ఎగ్జిమ్ బ్యాంక్ వచ్చింది. ఎగ్జిమ్ బ్యాంక్ అంటే ఏంటి? ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బ్యాంక్ వచ్చింది. అలాగే చాలా జరిగాయి అనమాట. అలాగే 6 బ్యాంకులు నేషనలైజ్ చేశారు సిక్స్త్ 5 ఇయర్ ప్లాన్లో భాగంగానే. సో వీటన్నింటితో పాటుగా ఓకే గ్రోత్ రేట్ కూడా బాగా వచ్చిందనమాట. చూడండి ఇక్కడ the term coined by Indian economist Rajkrishna అండి. The Hindu okay rate of growth is a term referring to the low annual growth rate of the economy in India before the economic reforms 1991, which standard around 3.5 from 1950 to 1980s అండి. అంటే 3.5% కంటే దాటట్లేదని చెప్పారనమాట. సో మనం ఏంటంటే ఆల్మోస్ట్ 5 వరకు వెళ్ళిందనమాట గ్రోత్ రేట్ అనేది. సో ఏది యాన్యువల్ గ్రోత్ రేట్ నేను చెప్పింది ఏంటంటే యాన్యువల్ గ్రోత్ రేట్ అనేది అనమాట. అట్ the same time ఏంటంటే ఓకే పెర్ క్యాపిటల్ ఇన్కమ్ కూడా 1.3% పెరగడం జరిగిందనమాట. సో మనం ఏంటంటే ఆ హిందూ గ్రోత్ రేట్ అనే కాన్సెప్ట్ అనేది ఎప్పుడు దాటామంటే ప్రాపర్గా చెప్పాలంటే ఓకే ఆల్మోస్ట్ మనం 8th plan అండి. ఎందుకంటే ఎకనామికల్ రిఫార్మ్స్ 1991లో ఇంప్లిమెంట్ చేసిన తర్వాత స్పీడ్ అయింది గ్రోత్ రేట్ అనేది. సో కాబట్టి సో ఫస్ట్ టైం అనమాట మనకి ఓకే గ్రోత్ రేట్ అనేది మోర్ దాన్ 5 వచ్చిందండి. ఓకే 6th ప్లాన్లో భాగంగా మనం తీసుకుంటే ఇందిరాగాంధీ గారి టైంలో అనమాట. సో యాన్యువల్ గ్రోత్ రేట్ అవ్వచ్చు, ఓవరాల్ గ్రోత్ రేట్ అవ్వచ్చు, ఓకే ఎక్కువగా మనకి ఇచ్చినటువంటి ప్లాన్ ఏదైనా మనకి 6th 5 year ప్లాన్గా చెప్పొచ్చు అనమాట. చాలా ఇంపార్టెంట్ అది కూడా. నెక్స్ట్ అండి, క్రింది వానిలో సరికానిది ఏది? Which of the following is not true. చూడండి ఇక్కడ ఇది కొంచెం బోల్డ్ లెటర్స్లో ఉన్నాయి. రెండో ప్రణాళిక భారీ పరిశ్రమలకు ప్రాధాన్యత ఇచ్చిందంట. Second 5 year plan given the importance for the okay heavy industries. And భారతదేశ ఆర్థిక రాజ్యాంగాన్ని రెండో ప్రణాళికలను ఆమోదించారంట. ఓకే రెండు రెంట్లు సరికానిది ఏదన్నారండి? Okay neither one not two. ఓకేనండి, నైదర్ వన్ not two, ఎందుకంటే రెండు కరెక్ట్ స్టేట్మెంట్లు ఇవి. మనం అడిగింది సరికానిది అన్నాం అనమాట. రెండు స్టేట్మెంట్స్ కరెక్టే కాబట్టి ఏది కాదన్నది ఆన్సర్ అవుతుంది అనమాట. బోత్ 1 and 2 అంటే రెండు సరికాదని వస్తుంది. సో నైదర్ వన్ not two అవుతుంది ఇక్కడ. సో ఒకసారి చూద్దామండి. సో సెకండ్ 5 ఇయర్ ప్లాన్ ఏంటండి అంటే 1900 ఓకే 56 నుండి 1961 వరకు మనకి ఇంప్లిమెంట్ చేయడం జరిగిందండి. ఈ ప్రణాళికలో ఏం చేస్తారంటే ఒక ఇండస్ట్రియల్ పాలసీని ఓకే తీసుకొచ్చారనమాట. According to the 1956 industrial policy ఏం చేశారంటే గవర్నమెంట్ ఎందులో పెట్టుబడులు పెడుతుంది, ప్రైవేట్ రంగానికి ఎందులో అనుమతిస్తుందని ఒక క్లారిటీ ఇచ్చారు. ఎప్పుడైతే ప్రభుత్వం క్లారిటీ ఇస్తుందో ఆటోమేటిక్గా ఇన్వెస్టర్లు ముందుకు వస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా గవర్నమెంట్లో ఏది పెట్టాలి, ప్రైవేట్లో ఏం పెట్టాలి, క్లారిటీ ఉండదు. సో 56లో చేసినటువంటి industrial policy has given a proper clarity అనమాట. ఓకే దాన్ని ABC అని చెప్పేసి 3 రకాల పరిశ్రమలుగా డివైడ్ చేసి ప్రైవేట్ రంగంలో లిమిటెడ్గా పెట్టుకోవాల్సినవన్నీ అలాగే అన్లిమిటెడ్గా పెట్టుకోవాల్సినవన్నీ అన్నది క్లారిటీ ఇచ్చారు. ప్రభుత్వం దేని మీద ఆధిపత్యం ఉంటుందని క్లారిటీ ఇచ్చారనమాట. సో దీనివల్ల ఇండస్ట్రీ సెక్టార్లో మనకు ఫ్లో అనేది పెరిగింది. దీంతోపాటు బిగ్ పుష్ అనే కాన్సెప్ట్ తీసుకొచ్చారండి. బిగ్ పుష్ సిద్ధాంతం ఏంటండి అంటే భారీగా ఇన్వెస్ట్మెంట్లు కనుక పెట్టినట్లయితే సో ఆ భారీ ఇన్వెస్ట్మెంట్ల వల్ల ఎక్కువ మందికి పని దొరుకుతుంది. ఆ పని దొరకడం వల్ల ఏమవుతుందంటే మార్కెట్లో ఆటోమేటిక్ ఎకనామిక్ సిస్టమ్ అనేది డెవలప్ అవుతుంది, ఉద్యోగాలు వస్తాయి, పావర్టీ తగ్గుతుంది. కాబట్టి మనకి లార్జెస్ట్ ఓకే ఎకనామికల్ ఓకే మనకి మన ఏదైతే మనకి లార్జెస్ట్ ఎకనామికల్ ఇన్వెస్ట్మెంట్స్ కనుక బయటకు వచ్చినట్లయితే గ్రౌండ్ లెవెల్లో అందరూ బాగుపడతారని చెప్పడానికి ట్రికిల్ డౌన్ థియరీ అంటారండి. ఈ ట్రికిల్ డౌన్ థియరీ మేరకు భారతదేశంలో బిగ్ పుష్ సిద్ధాంతాన్ని తీసుకొచ్చి, బిగ్ పుష్ అంటే అర్థం ఏంటంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీల్లో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం అనమాట యాక్చువల్లీ. సో అది మనకి 1956లో చేశారండి. మరి ఆ విధంగా చేసి డెవలప్మెంట్ అనేది చేయడం వల్ల 1956లో చేసిన డెవలప్మెంట్ వల్ల మనకి ఏంటంటే ఓకే దీన్నే మనం అంటే అంత స్థాయిలో మనకి ఎకనామికల్ ఓకే గ్రోత్ అనేది పెరిగే అవకాశం ఉందని తెలిసి ఏం చేశారంటే దీన్ని భారతదేశ ఆర్థిక రాజ్యాంగంగా చెప్పారనమాట. అంటే అర్థం ఏంటంటే ఫైనాన్షియల్ కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాగా మనకి 1956 ఇండస్ట్రియల్ పాలసీని మనకి ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. హెవీ ఇండస్ట్రీస్కి ఇంపార్టెన్స్ ఇచ్చిన ప్లాన్ ఏదంటే మనకి సెకండ్ 5 ఇయర్ ప్లాను. అలాగే హెవీ ఇండస్ట్రీస్ని ఓకే యాక్సెప్ట్ చేసినటువంటి మనకి ఇండస్ట్రియల్ పాలసీ 1956 అండి. అలాగే 1977 తలక ఇండస్ట్రియల్ పాలసీ తీసుకుంటే దీన్ని జనతా ప్రభుత్వం ప్రకటించిందండి, మొరార్జీ దేశాయ్ గారి ప్రభుత్వం. సో ఆయన ఏంటంటే ఒకప్పుడు ఫైనాన్స్ మినిస్టర్గా కూడా చేశారు కాబట్టి సో ఆయన టైంలో ఏంటంటే కుటీర పరిశ్రమలు, చిన్న తరహా పరిశ్రమలకు ఇంపార్టెన్స్ ఇవ్వడం జరిగింది. ఉద్యోగాల కల్పన అనేది ఎక్కువగా ఫోకస్ పెట్టడం జరిగింది అనమాట. ఓకేనా. సో నెక్స్ట్ చూద్దామండి, సూచనాత్మక ప్రణాళికలను అమలు చేసినటువంటి తొలి దేశం ఏదని అడిగారు ఇక్కడ. చూడండి, ఇందాక నేను మీకు చెప్పాను ఇంపరేటివ్ ప్లానింగ్, ఇండికేటివ్ ప్లానింగ్ అని. ఇంపరేటివ్ ప్లానింగ్లో ఏమవుతుందంటే ఓకే ఎక్కువగా కూడా ప్రభుత్వం యొక్క ఇన్వాల్వ్మెంట్ ఉంటుందండి. అదే ఇండికేటివ్ ప్లానింగ్లో ఏంటంటే ప్రభుత్వ ఇన్వాల్వ్మెంట్ తక్కువగా ఉండి కేవలం సూచనలు మాత్రమే చేస్తుందన్నమాట. జస్ట్ ఇలా చేయండి ఇలా చేయండి అని ఇండికేషన్స్ మాత్రమే ఇస్తుంది, ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉండదు. అలా సూచనాత్మక ప్రణాళికలు చేయడం వలన ప్రైవేట్ ఇండస్ట్రీస్కి ఫ్రీడమ్ వచ్చి ఎక్కువగా స్పీడ్గా గ్రోత్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సూచనాత్మక ప్రణాళికలు చేసినటువంటి దేశంలో ఫస్ట్గా ఫ్రాన్స్ అండి, వాళ్ళు సక్సెస్ అయ్యారనమాట. ఫ్రాన్స్ అనేది ఆన్సర్ అనమాట దీనికి. మరి భారతదేశంలో కూడా సూచనాత్మక ప్రణాళికలు ప్రవేశపెట్టారు ఎప్పుడంటే 8th 5 year ప్లాన్లో పెట్టారండి. చాలా ఇంపార్టెంట్, నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగిన క్వశ్చన్స్ ఇవన్నీ కూడాను, రిపీటెడ్గా అడిగిన క్వశ్చన్స్ ఇవి. Okay, France is the first country to implement indicative plans in the world అనమాట. ఆల్మోస్ట్ 1946 అనుకుంటా మోస్ట్లీ. భారతదేశంలో అయితే మనకి 1992లో మనకి ఇంట్రడ్యూస్ చేశారండి. ఓకే, ఎందుకంటే 8th 5 year plan చాలామంది 91 అనుకుంటారండి, 91 కాదు, ఎందుకంటే 1990 నుంచి 92 వరకు మనకి అనాథరైజ్డ్ ప్లాన్ హాలిడే ఉందన్నమాట యాక్చువల్లీ. ఓకేనా, అనధికారిక ప్రణాళిక సెలవు ఉందన్నమాట. 92 నుంచి 97 వరకు మనకు వచ్చేసి సూచనాత్మక ప్రణాళికలు ప్రవేశపెట్టారు. ఓకే, చాలా ఫాస్టెస్ట్ గ్రోత్ ఇచ్చినటువంటి ప్రణాళిక ఇది ఆఫ్టర్ వెరీ లాంగ్ టైం మనకి భారతదేశంలో. నెక్స్ట్ చూడండి, డ్వాక్రా పథకానికి మొదట్లో సహాయం చేసినటువంటి అంతర్జాతీయ సంస్థ ఇది. ఓకే, నేను మీకు వీలైతే ఇంకొక వీడియో కూడా చేస్తానండి, ప్రణాళికలకు సంబంధించి మరో వీడియో కూడా నేను చేస్తాను. ఇంకా చాలా ఉంటాయి కదా, ఓన్లీ ఇవే కాదు, ఇంకా చాలా క్వశ్చన్స్ ఉంటాయి. చూడండి ఇక్కడ IMF, World Bank, UNICEF, UNESCO and ADB అండి. సో చూడండి ఇక్కడ డ్వాక్రా అంటే నేను మీకు ఇందాక చెప్పాను 1982లో మనకి డ్వాక్రా అనేది ఇంట్రడ్యూస్ చేశారని చెప్పాను. డ్వాక్రా అంటే అర్థం ఏంటంటే development of women and children in rural areas. Okay, గ్రామీణ ప్రాంతాల్లో మహిళల యొక్క మరియు చిన్నపిల్లల యొక్క అభివృద్ధి కోసం. ప్రపంచంలో ఏ ప్రాజెక్ట్ అయినా సరే ఓకేనండి, చిన్నపిల్లలకి సంబంధించి కనుక చేస్తే యూనిసెఫ్ అనేది సపోర్ట్ చేస్తుంది 90% గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు 90% అంటే ప్రాజెక్టులో 90 కాదు, మ్యాక్సిమం చెప్తున్నాను నా మీనింగ్. మరి భారతదేశంలో ప్రవేశపెట్టేటువంటి డ్వాక్రా పథకానికి 20% నిధులు ఇచ్చిందండి. అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ 100 కోట్లు ఖర్చు అయింది అనుకోండి డ్వాక్రా ఇంప్లిమెంట్కి, 20 కోట్లు యూనిసెఫ్ ఇచ్చింది. యూనిసెఫ్ ఎందుకు ఇచ్చిందంటే ఇక్కడ చూడండి, United Nations International Children Emergency Fund, చిన్నపిల్లలకి సహాయంగా పనిచేసేటటువంటి సంస్థలు ఇదొకటి అనమాట. న్యూయార్క్లో ఉంది. చాలామంది యునెస్కోకి యూనిసెఫ్కి కన్ఫ్యూజ్ అవుతారండి. యునెస్కో అనేది ప్యారిస్లో ఉందండి. యునెస్కో ఏంటంటే United Nations Education Scientific and Cultural Organization అంటే అది ప్యారిస్లో ఉంది. ఇది వచ్చేసి న్యూయార్క్లో ఉంది. యూనిసెఫ్ అనేది మనకి నిధులు ఇచ్చిందండి. సో డ్వాక్రా పథకాన్ని నిధులు ఇచ్చిన సంస్థ ఐఎంఎఫ్, సారీ అండి, ఏదండి యూనిసెఫ్. చూడండి ఇక్కడ క్రింది వానిలో సరికానిది ఏది? టెక్నాలజీని తొలిసారిగా ప్రవేశపెట్టిన ప్రణాళిక 7th plan అంట. కాపార్ట్ని ప్రారంభించింది 1986 అంట. అలాగే సెబీ ఏర్పాటు సూచించిన కమిటీ షేర్వానీ కమిటీ అంటే. ఐటీడీఎల్ ప్రారంభించిన సంవత్సరం 1977 అంట. ఏది కరెక్ట్ కాదంటే ఐటీడీఎల్ 1975 అండి. ఐటీడీఏ అంటే అర్థం ఏంటంటే ఇంటిగ్రేటెడ్ ట్రైబల్ డెవలప్మెంట్ ఏజెన్సీ. ఏవైతే గిరిజన ప్రాంతాలు ఉంటాయో వాటిని గుర్తించి అక్కడ మౌలిక సదుపాయాలు అంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కల్పించడం, ఎడ్యుకేషను, హెల్త్, రోడ్స్, అలాగే రకరకాల ఇండస్ట్రీస్, నెక్స్ట్ అలాగే గ్రీనరీని ఇంప్లిమెంట్ చేయడం, పవర్ సప్లై పర్ఫెక్ట్గా ఇవ్వడం, ఇవన్నీ కూడా ఏంటంటే పార్ట్ ఆఫ్ డెవలప్మెంట్ ఆఫ్ ఓకేనండి మనకి ట్రైబల్ ఏరియాస్ అనమాట. ఐటీడీఏలో భాగం. మీకు ఐడియా ఉండి ఉంటుంది, మన తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా ఐటీడీఏలు ఉన్నాయన్నమాట. మీకు తెలిసిన ఐటీడీఏలు ఉంటే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి నాకు. మరి అలాగే తీసుకుంటే ఓకే, మరి టెక్నాలజీని ప్రవేశపెట్టిన ప్రణాళిక 7th అంటే కరెక్టే. ఎందుకంటే భారతదేశంలో టెక్నికల్ డెవలప్మెంట్ అనేది 1985 తర్వాత స్టార్ట్ అయిందండి. రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం అనమాట. శామ్ పిట్రోడా అనేటటువంటి పర్సన్ ద్వారా ఇంట్రడ్యూస్ చేయడం జరిగిందండి. ఈయన సహాయంతో అనమాట ఇండియాలో టెక్నాలజీని డెవలప్ చేశారనమాట. మరి అలాగే కాపార్ట్ అండి, చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. కాపార్ట్ అంటే అర్థం ఏంటంటే Council for Advancement of People Action in Rural Technology, Council for Advancement of People Action in Rural Technology అనమాట. మరి ఏదైతే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలు ఉంటారో వాళ్ళకి టెక్నాలజీని ఇవ్వాలి, అలాగే అక్కడ ఉన్న పథకాలన్నీ కూడా టెక్నికల్ అంటే టెక్నాలజీ ద్వారా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి పథకం అదే సంస్థ అనమాట. ఇది కాపార్ట్ అంటే న్యూఢిల్లీలో ఉంది ఇది. నెక్స్ట్ సెబీ ఏర్పాటును సూచించిన కమిటీ షేర్వాణి కమిటీ. సెబీ అంటే ఏంటమ్మా? Securities and Exchange Board of India అండి. 1988లో రాజీవ్ గాంధీ గారి ప్రభుత్వం తీసుకొచ్చిందనమాట. భారతదేశంలో మనకి స్టాక్ మార్కెట్ ఉంది. ఈ స్టాక్ మార్కెట్ యొక్క యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో వాటిని కంట్రోల్ చేయడం కోసం, అంటే ఎలాంటి కంపెనీలు మనం స్టాక్ మార్కెట్లో పెట్టాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకి రెండు రకాల స్టాక్ మార్కెట్లు ఉంటాయి. ఒకటి BSE, రెండోది NSE. Bombay stock exchange, రెండోది నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్. BSE ఇచ్చేటటువంటి ఏదైతే ఇండికేషన్ ఉంటుందో దాన్ని సెన్సెక్స్ అంటారండి.
ఓకే, సెన్సెక్స్ అనే పదం వింటుంటారు యాక్చువల్లీ. అదేంటంటే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ఇచ్చే ఇండికేషన్ అనమాట. ఈ రోజు ఎన్ని షేర్లు పెరిగాయి, ఎన్ని షేర్లు తగ్గాయి, ఆ సూచనలు ఏవైతే దాన్ని సెన్సెక్స్ అంటారు. అదే నేషనల్ స్టాక్ ఎక్స్చేంజ్ ఇస్తే దాన్ని ఏమంటారంటే నిఫ్టీ అంటారండి. ఎందుకంటే నిఫ్టీ 50 అంటారు, ఎందుకంటే ఇందులో టాప్ 50 కంపెనీస్ ఉంటాయన్నమాట. టాప్ 50 కంపెనీస్ అనమాట నిఫ్టీ అంటే ఏది ఎన్ఎస్సీలు అనమాట ఉంటాయండి. అలాగే నెక్స్ట్ తీసుకుంటే మనకి బిఎస్సీలో I think 30 ఉంటాయి అనుకుంటా. 30 అయితే సెన్సెక్స్, నిఫ్టీ 50 అంటారు దీన్ని యాక్చువల్లీ. అయితే ఇలా నిఫ్టీలో కానీ లేదా బాంబే స్టాక్ ఎక్స్చేంజ్లో కానీ ఓకే రిజిస్టర్ అవ్వాలి అని అనుకుంటే ఫస్ట్ సెబీ యొక్క అనుమతి తీసుకోవాలి. ఓకే, సెబీ కాన్సెప్ట్ ఏంటంటే అంటే భారతదేశంలో స్టాక్ మార్కెట్ యాక్టివిటీస్ని ఏవైతే ఉన్నాయో వాటిని కంట్రోల్ చేయడం అనమాట. షేర్వాణి కమిటీ రికమెండ్ చేసింది. నేను ఎలా గుర్తుపెట్టుకున్నానంటే షేర్ మార్కెట్ కోసం చెప్పారు కదైనా కాబట్టి షేర్వాణి అలా గుర్తుపెట్టుకున్నాను. షేర్వాణి కమిటీ ఏంటంటే షేర్ మార్కెట్ కోసం చెప్పింది. సో సెబీ అనేది Securities and Exchange Board of India 1988లో start చేశారండి దీన్ని. ఆ చట్టబద్ధత తీసుకొచ్చారు 91లో. ఎందుకంటే స్టాక్ మార్కెట్ని కంట్రోల్ చేయాలంటే పార్లమెంట్ స్టాట్యూటరీ అథారిటీ ఉండాలని చెప్పేసి అప్పట్లో చెప్పడంతో 1991లో దీనికి స్టాట్యూటరీ అథారిటీ ఇచ్చారనమాట. చాలా చాలా ఇంపార్టెంట్. ముంబైలో ఉంది సెబీ. నాబార్డు కూడా మనకు ముంబైలో ఉంది. అలాగే నెక్స్ట్ మనకు వచ్చేసి ఇందాక ఎగ్జిమ్ బ్యాంక్ చెప్పాం కదా, అది కూడా మనకి ముంబైలో ఉందన్నమాట. ఓకే, అందుకనే చాలా ఉన్నాయి కాబట్టి ముంబైని మనం భారతదేశం యొక్క ఫైనాన్షియల్ క్యాపిటల్గా పిలుస్తామండి. ఇవి ఈ క్లాసులో క్వశ్చన్స్. అండ్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం ప్రణాళిక సంఘం గురించి అలాగే నీతి ఆయోగ్ గురించి కూడా ఒక వీడియో చేద్దామని డెఫినెట్గాను. సో నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. చాలా ఎగ్జామినేషన్స్లో కంపల్సరీగా ప్లాన్స్ మీద క్వశ్చన్స్ అడుగుతుంటాడు. ఏ క్వశ్చన్ ఇచ్చినా సరే ఆన్సర్ చేసే విధంగా మన ఎక్స్ప్లెనేషన్ డెఫినెట్గా ఉంటుంది. మీకు మొత్తం ఓవరాల్గా కవర్ అవుతుంది ప్రతి దాంట్లో కూడా. సో మన Balu IQ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్లోకి వెళ్ళి, లేదంటే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇచ్చాను, ఆ లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి. హిస్టరీ, పాలిటీ, జాగ్రఫీ, ఎకానమీ అనేది మీకు అవైలబుల్ ఉందన్నమాట కోర్సెస్. అలాగే టెస్ట్ సిరీస్లు అందుబాటులో ఉన్నాయి. ఇంకా త్వరలో చాలా చాలా మంచి కోర్సెస్ అనేది తీసుకురావడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా మన యూట్యూబ్లో మన రెగ్యులర్గా మన ఛానల్లో ప్రతిరోజు కూడా వీడియోస్ అనేది పోస్ట్ చేస్తాను ఎంసీక్యూ రిలేటెడ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you very much all of and wish you all the best.